ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు చాలా మంచి కథను చెప్పుకోబోతున్నాము. అమ్మవారి జుట్టుకు సంబంధించి ఈ కథ. స్వర్ణకేశ్వర అనగా స్వర్ణకేశాలు కథ. పూర్వకాలంలో పార్వతీదేవి శివుణ్ణి పొందాలని హిమాలయాల్లో తీవ్రమైన తపస్సు చేసింది. ఆకలిని దాహాన్ని లెక్క చేయలేదు. మంచులో కూర్చుని ధ్యానం చేసింది. శరీర సౌఖ్యాన్ని పూర్తిగా వదిలింది. ఆ తపస్సు వల్ల ఆమె శరీరంలో అపారమైన తేజస్సు ఏర్పడింది. ఆ తేజస్సు ముందుగా ఆమె జుట్టులో వెలుగుగా బయటపడింది. ఆమె కేశాలు క్రమంగా నల్లగా కాకుండా బంగారు వర్ణంలా మారి సూర్యకాంతిలో ప్రకాశించాయి. అది చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు. ఋషులు అన్నారు, ఇది సాధారణ జుట్టు కాదు, తపస్సు వల్ల పుట్టిన దైవ తేజస్సు. ఇది స్వర్ణంలా మెరిసే కేశాలు. అందుకే ఆమెను స్వర్ణకేశపాస, స్వర్ణకేశ్వరి అని పిలవడం మొదలుపెట్టారు. ఆమె తపస్సు ఫలితంగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆమె ఆనందంతో తన తల వంచి నమస్కరించింది. ఆ సమయంలో ఆమె సువర్ణ వర్ణ కేశాలు శివుని పాదాలపై తాకాయి. అప్పుడు శివుడు అన్నాడు, ఓ దేవి, నీ తపస్సు వల్ల నీ కేశాలే స్వర్ణంలా మారే. నీ కేశాల్లోనే శక్తి నివసిస్తోంది. ఇది లోకానికి మంగళం కలిగిస్తుంది. అప్పుడు శివుడు ఆమె కేశాలని ఆశీర్వదించి ఇలా అన్నాడు, ఈ కేశాలే భక్తులకు ఐశ్వర్యం, శుభం ప్రసాదిస్తాయి. ఇవే స్వర్ణకేశ్వర తత్వం. అప్పటి నుండి పార్వతీదేవి కేశాలు స్వర్ణకేశ్వర శక్తిగా పూజింపబడుతున్నాయి. ఆమె తపశ్శక్తి, దైవ తేజస్సు, పవిత్రత, ఐశ్వర్యం తపస్సు వల్ల తేజస్సుగా మారిన అమ్మవారు. నిజమైన తపస్సు మన శరీరాన్ని కాదు, ఆత్మనే స్వర్ణంగా మార్చుతుంది. అమ్మవారి జుట్టు అందానికి కాదు, ఆమె ఆధ్యాత్మికత శక్తికి రూపకం. ఓం శ్రీమాత్రే నమః.